హాయ్ హలో అండి, ఈరోజు అయితే నేను, అంటే నేను, మేము కాదు, నేను Tvnr పురంలో ఉన్నాను. Tvnr పురంలో అంటే ఇక్కడ కొంచెం వ్యవసాయం అనేది చేస్తున్నారు. ఏం వ్యవసాయం అంటే రాగి అంటారు కదా, రాగి అనేది కోస్తున్నారు. ఓకే, Tvnr పురంలో రాగిని ఎలా కోస్తున్నారు, రాగిని ఏ విధంగా పండిస్తారు. హే, హై, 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 హై. ఏంది ఇది కుక్క పనే లేదు. హై. సో ఓకే, రాగిని ఎలా కోస్తారు, పైరు పంట ఎలా పండిస్తారని నేను ఈ వీడియో అయితే క్లియర్గా చూపిస్తాను. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఓకే, ఇప్పుడైతే నేను ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంటే చూస్తున్నారా, ఇది మొత్తం Tvnr పురంలో వ్యవసాయం చేసే భూమి. ఇది వచ్చి రాగి సంగటి ముద్దలు తింటాం కదా వేసుకొని, సంగటి ముద్దలు తినే తయారు చేసే రాగిని అన్నమాట ఇది. బా వర్కర్స్ చూడు. వస్తున్నా వస్తున్నా మీ దగ్గరికే. ఏమీ లేదు. ఏమన్నానా? అంతే కదా మరి. అయితే వీడు చూడు, దడుతుడు పరిగెత్తున్నాడు. ఏ ఏమ్మా అందరూ తిన్నారా? ఓ ఏదా బా, ఇది చూడండి నా సైన్యం, నా సైన్యం, సైన్యం రాజా. అయ్యో రండి, ఎక్స్క్యూజ్ మీ, రండి రండి రండి, పద రండి. అంతే అత ఏం చేస్తున్నారా? ఆ? ఆ? ఏంది ఇదా? ఏం చేస్తున్నారా? ఏం కోస్తున్నారా? ఏం చేస్తారు దీంతో? సంగటి ముద్దలు తినేది ఇదేనా? ఏంది ఏంది ఏం చేస్తున్నారా? బురదుంది లోపల. ఆ? చెప్పులు వేసుకుని దిగకూడదులే లోపలికి కదా. ఇదా పాప చెప్పులు వేసుకుంది. నేను వేసుకున్నా. యాడ డాన్స్ చేసేదా? ఆడ అన్నాలు ఎవరు వడ్డిచ్చేది? ఎవరైనా ఎత్తున్నారా? పరిగెత్తే ఇంకా అన్నం ఎత్తుకుని ఇంకే. స్వాతి, ఏం చేస్తున్నావా? ఏయ్, సరిగ్గా ఉన్నావు. ఏం చేస్తున్నావు స్వాతి? Okay, done. మచ్చా, ఏం మచ్చా ఇదా? మచ్చా, సంగటి ముద్దలు తినే రాగినా? బాగా సంగటి ముద్దలు తిని తిని సరిగ్గా ఉన్నారా నాయన? ఆ? ఆ? అంటే రాగి సంగటి మేలా, అన్నం మేలా? రాగి సంగటి మేలు కదా. వీడియో తీస్తున్నా కాబట్టి రాగి సంగటి మేలు అని చెప్పాలి.
లేదు నిజంగానే రా, ఇది రాగి నిజంగా నేచురల్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఎందుకు అయ్యి సార్ చెప్పా? హాయ్ గాయ్స్, మా అక్క ఏమో చెప్తుంది, అందరూ బాగా వినండి. దానికి రాగినికి మందులు కొట్టరు. మడికి మందులు కొడతారు. అప్పుడు మడి అయితే నాటిని మొదలుకొని కోత కోసేంత వరకు మందులు కొడతా అంటారు. దానికి మడికి, రాగినికి మందులు కొట్టరు. అప్పుడు మా అన్నం తినేది మంచిది అంటారు. అదే బా, మంచి షార్ప్గా ఉన్నారా నాయన, అది కరెక్ట్గా చెప్పినారు. అప్పుడు ఏయ్ కొసకి ఓడదాకా ఉందా? ఈ మిషన్ ఏం లేదు, కట్ చేసేదా? ఇట్లా కోయాలంటే రోజుకి ఎంత బా కూలీలకి అయ్యేదా? ఎంత ఈ పక్క కూలి ఒక రోజు పనికి పోతే? ఎంత? ఇప్పుడు బదులుకి వచ్చినారా అందరు కూలికేనా? బదులుకేనా? సరిపో. ఎవరా? నేను వీడియో తీసేంత వరకు కూర్చోంటివా? ఓయమ్మా, పెట్టుకో మూటలు అడ్డంగా. ఏమో ఏం చేస్తున్నారా? ఆటాడుతున్నావా? ఏమాట? తొక్కిడి బిళ్ళ, కన్నే పూసా? కన్నే పూసాట. ఎవరు దొంగ, ఎవరు రాజా? ఒకసారి దంతుకు వస్తున్నారు, ఒకసారి ఎన్నుకు వస్తున్నారు. ఏయ్, 2 ఇన్ వర్క్. మాటికంటే? ఎద్దులా? ఒక్క ఎద్దులకు వస్తున్నారా? ఎద్దులకి ఎన్ని దీన్ని సాలుకు వస్తుంది ఇది. నాకు పెళ్ళి అయిందా?
ఐదు మంది బిడ్డలు.
నాకు అయిందా? అదే అడగతా అంటే నాకు అయిందేమో అనేసి. కొడుకేమే? ఏమో చెప్పండి, నాకు పెళ్ళి అయింది మీరే చెప్పేస్తున్నారు, మళ్ళీ కూతురు కొడుకు మీరే అంటున్నారు. లేదు మో, పెళ్ళి ఏం కాలేదా? మీకు తెలిసిన సంబంధాలు ఉంటాయి చూడండి. కూలి కాదు. తిన్నారా ఏమైనా? స్థలం వల్ల ఏమైనా పెట్టినారా? రైతు.
చింతకాయ ఊరిమింది.
చింతకాయ ఊరిమింది.
టమాటా గొజ్జు.
చింతకాయ ఊరిమింది అనకద్దు, చింతకాయ పచ్చడి అనాలి. ఏమనాలి?
చింతకాయ పచ్చడి.
మళ్ళా?
మామిడికాయ చట్నీ.
మామిడికాయ చట్నీ. మళ్ళా?
పప్పుచారు.
పప్పుచారు.
కాకరకాయ కూర.
కాకరకాయ కూర. అవునా? అది బొంబాయి ఇన్ని తినేసారు మీరా? మా, మీకేం పెట్టినారమ్మా?
వంకాయలు, బీరకాయలు, టమాటాకాయలు, గోరుచిక్కుడుకాయలు.
కాదు. ఓ! ఇదిగో నాకల్లా. తిన్నారా? బా సాబ్, బిరి బిరి కోయండి. గుండాలు ఎంత సంగటి ముద్దలు అయిపోతున్నాయి, కైలో చూసి ఎన్ని ఎట్లే ఉంది. భలే వేడిగా ఉంది మచ్చా మీ ఊర్లో.
భయంకరంగా.
బా, భలే వేడి రా నాయనా.
నాయన, నిన్న మొన్న ఎండ.
అయ్యో, విజయవాడలో ఇంకా దీనికన్నా దారుణం.
నిన్న మొన్న ఎండగా ఇప్పుడు చేను కాడికి ఈడే వద్దు, మనం పోయేది వద్దు.
అంతే, ఎండలేదు, వేడి. మళ్ళీ కాస్తుంది, వస్తుంది వేడి. చాలా అసలు. మా ఊర్లో చల్లగా ఉందబ్బా.
విజయవాడలో ఏం పని చేస్తావు?
విజయవాడ నిన్న ఒక పని మీద పోయింటి. నిన్న నైట్ దిగేసి చిత్తూరు వస్తే వస్తలే. బా, మామ, పోయి.
పని చేస్తాను.
పని చేసేది కేరళలో.
బండా?
బుర్ర అంటే చేస్తుంది. బుర్ర అనేసి మొన్న చేస్తుంది ఆ బండి.
<laughs>
అది చాలు, లైఫ్ లాంగ్ బతికేవచ్చు. ఈ జాబులు, ఈ తొక్కతలు ఎప్పుడు పోతాయో, ఎప్పుడు ఉంటాయో తెలీదు. ఎన్నో ఉద్యోగాలు తీసేస్తున్నారు.
అది తెలుసుకోలేదే కొందరు. జాబులు కావాలా, అమ్మాయిలు ఇచ్చేదానికి. ఉద్యోగాలు కావాలంటారా?
మళ్ళా వాళ్ళకి వెనకాల వచ్చే ఇబ్బంది వాళ్ళకి తెలియదబ్బా. ఒకటి, సేద్యం చేసిన రైతన అయినాలే, బండి తోలే వ్యక్తి అయినా ఉండాలి. వాళ్ళుంటే ఇంక లైఫ్ లాంగ్ జీవితంగా బతకచ్చబ్బా. నాకు తెలుసా? లేదు మా, నిజంగా చెప్తాను, ఎన్నో ఉద్యోగాలు పోతున్నాయి తెలుసా?
బండి.
అది తెలీదు కదా. పోయి ఉడుకో, కొంచెం ఈతన కూడా వస్తా.
చేసేవాళ్ళకి ఏమో. నేలుంటే ఏమో.
మళ్ళా అన్నం కావాలి.
కష్టపడాలి, మా బిడ్డ కష్టపడలేరు. ఆవులుంటే పేడ దొయ్యలా, మా బిడ్డ తొయ్యరు అంటారు. రాదా వాళ్ళ పెద్దమ్మ నేను.
అదే, అదే. ఓరి, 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 ఓరి.
భోజనం చూడనువా?
చూస్తే అలానే ఉండే బా, తలుకనింది.
నువ్వు పోయినప్పుడు ఆవులు మా దగ్గర ఉన్నాయి.
అవునా? నేను గమనించలా. వచ్చి మరి పాడమ్మా. పెద్ద పాట పాడదా? కుంగులు వేసుకో, అట్లా వేసుకో. పాట పాడమ్మా, మంచి పాట.
ఎట్లమ్మా? నాకు రాదు.
వచ్చి మరి పాడమ్మా. పెద్ద పాట
రేపు పెట్టుకో, అట్లే పెట్టుకో.
కొంగులు వేసుకో, అట్లా వేసుకో.
అందులో ఉంది నాకు.
అందరూ రెడీగా ఉండండి, వెనక పాట పాడవాలి మనం.
మీరు పాడండా? పాడండి.
అందరూ ఆహా అనుకోండి. అందరూ కుక్కలు.
నువ్వు వస్తావనే ఓ రబ్బయ్య, చిలుక చీర కట్టుకుంటేను. ఓ రబ్బయ్య, ఓ రబ్బయ్య, నువ్వు రాకపోతే ఓ రబ్బయ్య, నేను ఇంత మధ్య.
పాడు, పాడు.
ఆ? అట్లా చెప్పేది?
పాడు, పాడు. వస్తావని నేను ఓ రబ్బయ్యా, ఏం కట్టుకున్నానా?
సిలక చీర కట్టుకుంటేనే. ఓ రబ్బయ్యా, ఓ రబ్బయ్యా, నువ్వు రాకుంటే ఓ రబ్బయ్యా, సిలకేసి చింపుకుంటున్నా.
చింపుకుంటివా?
ఓ రబ్బయ్యా, సిలకేసి చింపుకుంటున్నా. ఓ రబ్బయ్యా, ఓ రబ్బయ్యా, ఓ రబ్బయ్యా. బాగుందరయ్యా.
బాగుందిరయ్యా. నువ్వు పాడమ్మా. ఓకే, ఫస్ట్ నుంచి వన్, టూ, త్రీ.
త్రీ.
అమ్మా, పాడు.
ఇంకేందో రాదు కదా స్వామి. ఓ రబ్బయ్యా.
అదే పాడు. ఫస్ట్ నుంచి బాగా నవ్వకన్నా.
వేరే పాట పాడు, నువ్వు వేరే.
వేరే పాట అంటబ్బా. ఏదో వేరే పాట, ఏ పాట పాడేది రే?
పాడు.
బాగా రాలేదమ్మా, నేను ఎన్నాళ్ళు అయ్యానమ్మా.
ఇంకే పాడతానాలి.
అయ్యో స్వామి.
రేపు పాడు, పాడు.
అమ్మా. ఏందే? ఇంకేందో రాదు రే. ఇంక రాదే. రా.
పాడు, పాడు మా.
ఉమాయ్, రాదు మాయ్ ఇంకా.
ఎక్కడ భవిష్యత్తు రబ్బా?
ఉందరా నాయనా నువ్వు. నాకు రావు ఇంకా, మర్చిపోతే.
పాడు, పాడు, ఏదైనా పాడు, గుర్తు తెచ్చుకో.
బుద్ధి తెచ్చుకో, బుద్ధి తెచ్చుకో.
ఏ, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, 10 మంది ఉన్నారు. 10 మందికి ఒక
మీరు పాడండి అమ్మాయి, మీరు ఒక పాట పాడండి. ఇందమ్మా, మునిలక్ష్మ.
రారా, వీడు రాదా?
మునిలక్ష్మ, నువ్వు ఇందా. ఇందా.